విమర్శలు, దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలవరు.
దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలవ
అది ఎవరు నిలవరట? నీతిమంతుల సభలో, నీతిమంతుల సంఘములో, నీతిమంతుల సహవాసములో పాపులు ఉంటారు. వెళ్ళిపోతారు, ఉండరు. వాక్యం ద్వారా దేవుడు చెప్తున్నాడు. అది ఏమంటున్నాడు? కాబట్టి నీతిమంతుల సభలో పాపులను నిలవరు. ఇది నీతిమంతుల సభ, చెడు మాటలు చెప్పుకునే సభ కాదు ఇది. అబద్ధ మాటలు చెప్పుకునే సభ కాదు ఇది. కల్పన కథలు చెప్పుకునే సభ కాదు ఇది. కొండలు చెప్పుకునే సభ కాదు ఇది. ఈ సభ నీతిమంతుల సభ, నీతిమంతులైన యేసుని ఆరాధించే సభ. ఆ సభలో పాపులు నిలవరు, వెళ్ళిపోతారు, పారిపోతారు, పరారైపోతారు. కానీ ఎవరుంటారు?
నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును.
నీతిమంతుల మార్గం ఎవరు తెలియదు? యెహోవాకు తెలియదు. దుష్టుల మార్గం ఆ నాశనానికి నడిపిస్తుందట. దుష్టుల మార్గం ఎక్కడ నడిపిస్తుంది? నాశనానికి నడిపిస్తుంది. అందుకే దుష్టుల ఆలోచన చెప్పు నడవద్దురా బాబు, నువ్వు నాశనానికి వెళ్తావు. కాబట్టి మనం దుష్టుల ఆలోచన నడిస్తే అది నాశనమే. దుష్టుల ఆలోచన నడవద్దు. దుష్టుడు ఎన్నో ఆలోచనిస్తాడు, తలంపులు ఇస్తాడు, ఎన్నెన్నో దేవుని ప్రజలు. కాబట్టి దేవుని మాటకు లోబడి, దేవుని వాక్యం అనేది విశ్వాసం ఉంచి, దేవుని సన్నిధిలో మంచి స్నేహం కలిగి, మంచి సహవాసం కలిగి, ఆ గంధపు చెక్కమని మంచి స్నేహం, ఆ మంచి సహవాసం, మంచి ఆత్మీయత, మంచి ప్రార్థన, మంచి విశ్వాసం ఆ కలిగి జీవిస్తే ఆ వ్యక్తి లేకపోయినా ఆ జ్ఞాపకాలు మనలో ఉండిపోతాయి. మంచి పాటలు, మంచి ప్రార్థన, మంచి వాక్యం, మంచి ఆత్మీయత జ్ఞాపకాలు ఉండిపోతాయి. ఇలాంటి వాళ్ళు నీతిమంతుల సభలో దేవుని ప్రజలారా వాళ్ళు ఎలా ఉంటారట? వాళ్ళు ఖర్జూరపు ఖర్జూరపు మొక్క వలె మొవ్వు వేస్తారంటున్నారు ఒక చోట. కాబట్టి ఈరోజు దానిగా మీకు తెలియజేస్తున్నాను, ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, పగైతే కలహం రేపుతుంది. పగ పెట్టుకున్న వాడు సంఘాన్ని చిన్నాభిన్నం చేస్తాడు. పగ పెట్టుకున్న వాడు కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తాడు. పగ పెట్టుకున్నవాడు సేవకు నీతిగా నిలిచిన సేవకుని నింద మోపుతూనే ఉంటాడు, అబద్ధం చెప్తూనే ఉంటాడు, సారి చెప్తూనే ఉంటాడు, బొడ్డు జరుగుతూనే ఉంటాడు. కారణం పగ పెట్టుకున్నాడు అంతే, సాతాను చోటిచ్చాడు అంతే. కానీ ప్రేమ ప్రేమ దోషాలు కప్పుతుంది.
దోషాలను
ప్రేమ ఒక దైవజనుడిని ఆదరిస్తారు. ప్రేమ ఒక దైవజనుడికి సహకారంగా నిలుస్తారు. ప్రేమ ఒక దైవజనుడికి అండగా నిలుస్తారు. ప్రేమ ఒక దైవజనులను ఆదుకుంటారు. దైవజనుడి నింద మాపదు, దైవజనుడు అబద్ధం చెప్పదు. దైవజనుడు అబద్ధం చెప్పేదే పగ పెట్టుకున్న వ్యక్తి, దైవజనుడు అబద్ధం చెప్పేదే కక్ష పెట్టుకునే వ్యక్తి, సాటి చెప్పేదే నిద్రపోయేదే ఇలాంటి వాడు. కానీ ప్రేమ
దోషాలను
దోషాలను కప్పుతుంది. ప్రేమ కలిగినటువంటి వాడు, ప్రేమ కలిగినటువంటి వాళ్ళు అయ్యగారికి ఏదైనా ఓ మంచి నీళ్ళు పట్టుకెళ్దామని తెస్తారు. ప్రేమ కలిగినటువంటి అయ్యగారికి ఏదైనా ఒక నిమ్మరసం పట్టుకెళ్దామని తెస్తారు. ప్రేమ కలిగినటువంటి ఏదైనా ఒక డ్రింక్ తెద్దామని తెస్తారు. ప్రేమ కలిగినటువంటి ఏదైనా అయ్యగారికి ఓ మందు పెడదామని వస్తారు. ఏమంటారు? అలాంటి వాళ్ళ మీదే నిద్ర మోపే బ్యాచ్ ఉన్నారు. ఏమండి అంటే వాళ్ళ వాళ్ళ కక్ష ఏమిటంటే, ఆ కక్ష ఏం చేస్తుందంట? ఆత్మీయ జీవితం మీద దెబ్బతీస్తుంది. కాబట్టి మనం అలాంటి బిడ్డలుగా ఉండకూడదు, అలాంటి సంఘస్థులుగా ఉండకూడదు. అలాంటి వారుగా ఉంటే మనమే నష్టపోతాం. ఎందుకంటే ఆ నీతిమంతుల సభలో వాళ్ళు ఉండనివాడు దేవుడు ఉండేస్తాడా? ఉండేస్తాడా? వాక్యంలో చెప్తుంది, ఉండనివాడు తరిమి కొడతాడు, తరిమి కొడతాడు. ఎందుకు? నీ గుణం మంచిది కాదు, నీ ఆలోచన మంచిది కాదు, నీ తలంపు మంచిది కాదు. అంటే నీలో సరైన ప్రేమ లేదు, నీలో సరైన ప్రేమ లేదు. ప్రేమ లేనందువలన అపార్థం చేసుకొని చూడండి, చూసారు దేవుని ప్రేమ అంటే కూరగాయలు ఉన్నాయిగా, ఆ కూరగాయలు పువ్వులు అమ్మాయి, ఆమె పూలు అమ్మింది, కూరగాయలు అమ్మింది, తెలియదు మొక్కలకి తెలుసుగా, ఆ సంగతులేగా, పాపం మర్చిపోయి వెళ్ళిపోయిందేమో అనుకోవచ్చుగా. ఇంటింటికి తిరిగి డప్పు కొట్టింది. ఏమని? అయ్యగారి మంచం మీద నలిగిపోయిన పూలు ఉన్నాయి. ఆ అమ్ముకుని అమ్ముకుని వచ్చిందండి, నలిగిపోవాలి. అయ్యగారు కూరగాయలు తెచ్చిందండి, ఆవిడ పెట్టింది మర్చిపోయి వెళ్ళిపోయిందండి. అవి ఎలా ఉంటాయి మరి? కూరగాయలు ఎందుకు చెప్పలేదు అంటే నీకు పగ ఉంది, ఈ సేవకు మీద బురద చల్లాలని పగ ఉంది. ఎందుకు వచ్చిందో సాతానికి చోటించావు. ఆ పగతోని ఇక ఇది చెప్పింది కానీ చెప్పలా. ఇప్పుడు నింద అక్కడ పోతే, నీ మధ్య ఎక్కడ పోతా? కొంప కొంపకి తిరిగి చెప్పావు, ఇంటింటికి తిరిగి చెప్పావు, పోతా? ఇక ఆమె లేచి చెప్పిందంట, చెప్తే పోతండి. ఈ రత్నకుమారి ఎన్నూళ్ళు తిరిగి ఎంతమంది చెప్పింది? ఈ ఎఫ్సీబాయి ఎన్నూళ్ళు తిరిగి ఎంతమంది చెప్పింది? ఈ ఊర్లో పోతేమో బయట పోతా?
చూడండి దేవుని ప్రజలు. కాబట్టి మనం ఏం చేయాలట? ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ ప్రేమ ఒక వ్యక్తిని ఆదరిస్తారు, ప్రేమ ఒక వ్యక్తిని సహాయం చేస్తారు, ప్రేమ ఒక వ్యక్తికి ముద్దన్నం పెడతారు. ఆ ప్రేమ కలిగి వాళ్ళు జీవిస్తున్నప్పుడు ప్రేమ కలిగిన వారి మీద నిందలు మోపితే ఎలాగా? నువ్వు పెట్టావు, పెట్టేవాళ్ళు పెట్టరు. ఇప్పుడు ఎప్సిబా ఉంది, ఎప్సిబా నువ్వు నువ్వేనా? నన్ను ఏమని పిలుస్తావు నువ్వు? నాన్న అని పిలుస్తావు. నాన్న అని పిలిచి మంచిని తీసి మధ్య రంగుగా చేస్తారంటే ఇంకెవరన్నా చేస్తారా? నాన్న అని పిలుస్తారు. అంటే మనుషుల హృదయాలు ఎలా ఉన్నాయి? నాన్న అని పిలిచే వ్యక్తి మీద బురద చల్లితే ఎట్లాగండి? ఆ అంటారు, నాన్నకు అయ్యగారు మీరు మిమ్మల్ని ఎవరేమనుకున్నా, నన్ను ఏమనుకున్నా పర్వాలేదు, నువ్వు నా ఇంటికి రావాలంట. ఇంటికి రావాలి, మా ఇంటికి రావట్లా, మా ఇంటికి రావట్లా. ఓరే తల్లి, మీ ఇంటికి వస్తే లోకులు కాకుల్లాగా వస్తున్నారు, అందుకే ఎవరెవరికి రావట్లేదు కానీ అంటే ఎవరేమనుకున్నా పర్వాలా. ఇంకా పాట పాడుకున్నా కానీ ఆనందం. ఎవరేమన్నా నీవే కావాలి, ఎవరేమన్నా ఏది ఏమైనా నీ ప్రేమే కావాలి. ఏమండి మనకుందా? దానియేలు మీద కూడా అలాగే నిందలు మోపారు, అపోస్తలుడైన పౌలు మీద కూడా అలాగే నిందలు మోపారు. అకుల ప్రిస్కిల్లా ఏమండి వాళ్ళు చక్కగా సహకరిస్తున్నటువంటి పౌలు గారి మీద నింద మోపారు, ఆమె ప్రియురాలు అని. సాతానికి చోటించినటువంటి వాళ్ళు ఇలా నిద్ర మోపుతూనే ఉంటారు. ఏమండి జంగమోడు ఎత్తుకుంటాడు, కుక్కలు మొరుగుతాయి, అడుకోవడం మానేస్తాడా? కుక్కలు ఎన్నో కుక్కలు మొరుగుతుంటుంటాయి, ఎన్నో కుక్కలు మొరుగుతుంటుంటాయి, అడుగునోడు అడగడం మానడు. ఎందుకంటే ఆ కుక్కలే నోరు పుట్టి నోరు నొప్పి పుట్టి అయ్యపోతాయి అయ్యపోతాయి. కాబట్టి మనం ఒక సేవకుడికి సహకరించేటప్పుడు, ఒక సేవకుడికి అండగా నిలిచేటప్పుడు, ఒక సేవకుడికి తోడుగా ఉండేటప్పుడు ఎన్నో నిందలు వస్తుంటాయి. నిందలు దాని దాన్ని పోతూనే ఉంటాయి. కానీ నీ మీద నిందలు మోపే వారికి మాత్రం బుద్ధి చెప్తాడు దేవుడు. నీ మీద సారీ చెప్పే వారికి మాత్రం ఖచ్చితంగా నోటికి బుద్ధి చెప్తాడు దేవుడు. కాబట్టి మనం ఏం కలిగి ఉండాలి? దుష్టుల ఆలోచన చెప్పున నన్ను ఒక దుష్టుడు అంటాడు, ఆలోచన చెడ్డ ఆలోచిస్తాడు. ఆ ఆలోచన బట్టి నువ్వు నడవకూడదు, ఏ అలా చేయకూడదు. దేవుడు చూస్తున్నాడు, శిక్షించే దేవుడే, గద్దించే దేవుడే, గుర్తు చెప్పే దేవుడే, నాకెందుకు అని ఆత్మీయ జీవితంలో మనం ముందుకు సాగిపోవాలి. అందుకే ఈ రోజు ఎందుకు కీర్తన బాగా ఒకటో కీర్తన వచ్చింది మనకి. దుష్టుని ఆలోచన చెప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుని చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అట్టి ధన్యత పొందే వారంగా మనం ఉండాలని దైవజనుడిగా మనం చేసి మాటలు ముగిస్తున్నాను. ప్రభు వాక్యం మనందరి ఫలింప చేయనుగాక.